కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం వేలమ్మ కొత్తూరు గ్రామంలో జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాలలో ఒకటైన పెన్షన్ జనవరి నెల నుండి పెంచి మూడు వేల రూపాయలు పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా పాల్గొని చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మంత్రి రాజా మాట్లాడుతూ వచ్చే ఎన్నికలలో అక్కడ పులివెందులో జగన్మోహన్ రెడ్డి పోటీ చేయడం ఎంత నమ్మకమో తుని నియోజకవర్గంలో ఈ దాడిశెట్టి రాజా పోయడం అంతే నమ్మకమని, అదే కాకుండా ఈసారి ముప్పై వేల ఓట్ల మెజారిటీతో గెలవడం ఖాయమని ఆయన తెలిపారు. ఈసారి ప్రతిపక్షం వారికి డిపాజిట్లు కూడా దక్కవని రాజా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బొప్పన రాము, పోతల రమణ, సూర్యమణి, దుంగల నాగేశ్వరరావు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆసరా, పెన్షన్, రైతు భరోసా, Aarogyasri, one nought eight, one nought four, ఈ పథకాలన్నీ జగనన్న వచ్చిన తర్వాత మనకు అందుబాటులోకి తీసుకొచ్చి రేపొద్దున మనం జగనన్న చేసుకోకపోతే ఎవరన్నా ఈ పథకాలు ఇస్తారమ్మా? ఎవరెవరు తడి గుడ్డతో మన గొంతు కోస్తారు, తడి గుడ్డతో కోసేస్తారు మన గొంతు. ఎన్నికలు వచ్చాయి కాబట్టి రకరకాల వేషాలు వేస్తాం, మీకు హెలికాప్టర్ ఇస్తాం, లేకపోతే ఇంటికి కారు ఇస్తాను, మిమ్మల్ని డబ్బున్న వాళ్ళు చేసేస్తాను, ఇలా చేసేస్తాను, అలా చేసేస్తాను అంటాడు. పద్నాలుగేళ్ళు పరిపాలన చేశాడు. ఏ ఎందుకు చేయలేదు ఇప్పుడు దాకా డబ్బున్నవాడు? ఎందుకు పెట్టలేదు రైతు భరోసా? ఎందుకు పెట్టలేదు చేయూత? ఎందుకు ఇవ్వలేదు అమ్మఒడి? అంటే ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత జగన్ కన్నా ఎక్కువ చేసేస్తారు. ఎంత బాగా చేసి జగన్ గారినే మనం దూరం చేసుకుంటే ఆడెందుకు చేస్తాడమ్మా మనకి? ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరు చేయరు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మన జగనన్నే గెలిపించుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. అదంతా మీ చేతుల్లోని, భగవంతుడి చేతుల్లోనే ఉంది, మీ చేతుల్లోనే ఉంది. నిన్నే జగనన్న కాకినాడ చెప్తున్నాడు, కుట్రలో కుతంత్రాలు రాజకీయం ఏ విధంగా ఉంటదంటే కుటుంబాల మధ్యన చీలిక కూడా తీసుకొస్తారని చెప్పారు జగన్ గారు. నిన్న కాకినాడలో, సారీ కాకినాడలో చెప్పారు నిన్న. కుటుంబాల మధ్యన చీలిక తీసుకురావడానికి కూడా ఏకాటలేదు ఈ ఎల్లో మీడియా పేపర్లు. పొద్దున్నే పేపర్లు చూస్తే బెంబేలెత్తిపోతుంది మనకి, ఏదో కొంప మునిగిపోతుందని. అంటే పరిపాలన చేసి జగన్ గారు కాబట్టి మనం కంగారు పెట్టేస్తుంటారు ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్ అన్ని ఏబిఎన్. అదే చంద్రబాబు నాయుడు పరిపాలనతే అబ్బో ప్రతి ఇంటికి వర్షం బంగారం కింద వర్షం పడిపోతుందని చెప్తారు. మనం అలా చూడాలి పైకంటే, మనకు జరిగింది ఏముండదు. గతంలో చూసాం కదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకి ఏం జరిగిందో. ఓన్లీ మీడియాలో చూసి మన కడుపు నిండా పెట్టుకోవాలంతే, అబ్బో ఇలా జరిగిపోయింది, అబ్బో అలా జరిగిపోయింది. కానీ ఎంత చేసినా మనం చేసిన మంచి రాయలు. జగనన్న రాకముందు ఆరోగ్యశ్రీ ఎలా ఉండేది, ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు.